మిస్టర్ కృష్ణప్రసాద్, నీతో నేను చాలా మాట్లాడాలి. ఎందుకంటే నువ్వే తప్పు చెయ్యలేదు అని అంటున్నావు కదా, కానీ మరి శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ ఎంతమంది చేశారో తెలీదు. ఇందులో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏమో నువ్వే చేసావేమో అని అనిపిస్తుంది. నేను చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్నెందుకు ఇంట్రోగేషన్ చేస్తున్నానంటే, ఇందు పెళ్ళప్పుడు నువ్వే ఆపావని నీ మీద కోపంతో ఇంటికి వచ్చాడు. అప్పుడు మీ ఇద్దరి మధ్య చాలా డిస్కషన్ అయిన విషయం అందరికీ తెలిసిందే కదా. అందుకే ఇంట్రోగేషన్లో అందరినీ కూడా వదిలిపెట్టను. ఎందుకంటే చిన్న క్లూ కోసం వెతుకుతూ ఉంటాం. ఏసీపీ నయని, మీరు చెప్తుంది నిజమే, కానీ చంపాలన్నంత కోపం నాకు లేదు. సరే, ఇవన్నీ ఎందుకు? మర్డర్ అటెంప్ట్ అక్కడ శరత్ చంద్ర గారిది జరిగినప్పుడు నువ్వెక్కడ ఉన్నావు చెప్పు అని అంటూ ఉంటే ఇక వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు గగన్. అయినా మావాడు అక్కడెందుకుంటాడు? మావాడు అక్కడ ఉండడు. అవునా? నువ్వు చెప్పు గగన్, మర్డర్ అటెంప్ట్ అక్కడ శరత్ చంద్రది జరిగినప్పుడు అక్కడ నువ్వు ఉన్నావా లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే గగన్ అలానే చూస్తూ ఉంటే, మా అన్నయ్య ఎలాంటి వాడో మాకు బాగా తెలుసు, మా అన్నయ్య ఎవరిని అలా చంపడు అని పూరి కూడా అంటూ ఉంటుంది. ఏంటి? అవునా? మీ అన్నయ్య చంపడా? అవును, మా అన్నయ్య కలపడం మాత్రమే తెలుసు. ఇలాంటి ఎంత శత్రుత్వం ఉన్నా సరే చంపాలన్నంత శత్రుత్వం మాత్రం మా అన్నయ్యకి ఉండదు అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే శర్మ ఆ వీడియో క్లిప్ని చూపించు అని అనగానే వెంటనే అయితే మీరే చూడండి మీ అన్నయ్య ఎలాంటి వాడో, ఆ గగన్ ఎక్కడ ఉన్నాడో మీకే అర్థమవుతుంది అని అంటూ వెంటనే ఇక వీడియోను చూపించగానే అక్కడి నుండి గెస్ట్ హౌస్ నుండి గగన్ బయటికి వెళ్ళడం చూసి ఒక్కసారిగా పూరి శారద షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే చెప్పు మిస్టర్ గగన్, ఆ రోజు శరత్ చంద్ర గారికి మర్డర్ అటెంప్ట్ జరిగినప్పుడు నువ్వు అక్కడి నుండి రావటం సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది, ఇప్పుడేమంటావు? నేను బయటికి వచ్చిన మాట వాస్తవమే, కానీ నేను మాత్రం చంపలేదు. అయినా నేను అక్కడి నుండి రావడం అంటే అది నా పర్సనల్, అందరికీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. పర్సనల్ అని నువ్వు మీ తమ్ముడు ఇలాగే అంటున్నారు. అదేంటో విషయం ఖచ్చితంగా తేలుస్తాను, తేలేలా చేస్తుంది ఏసీపీ నైని. మళ్ళీ నేను సరైన ఆధారాలతోనే ఈ ఇంటికి వస్తాను అని ఈ విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంట్రా నువ్వు ఆ గెస్ట్ హౌస్లో ఎందుకున్నావు, అసలు ఆ గెస్ట్ హౌస్ నుండి ఎందుకురా బయటికి వచ్చావు అనే విధంగా శారద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ వెంటనే శోభ ఫోటో ముందు తల బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించక్క, నన్ను క్షమించు, నేను పెద్ద పాపం చేశాను, నన్ను క్షమించక్క, క్షమించు అని అంటూ తల బాదుకుంటూ ఉంటే ఇక అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అపూర్వ? ఏంటి వదిన ఏం చేస్తున్నావు? నేను చెయ్యరాని తప్పు చేశాను, భూమిని ఎప్పుడూ అవమానిస్తూ తనని బాధ పెట్టాను. పాపం భూమిని నేను ఎంత బాధ పెట్టానంటే నేను చాలా బాధ పెట్టాను మీరా. వదిన నువ్వు అలా మాట్లాడితే ఎలా చెప్పు? నువ్వేంటో నీ మనసేంటో మాకు తెలీదా? అవును మీరా, కానీ నేను చేసింది పెద్ద పెద్ద తప్పు. నా అక్క కూతురే అని నాకు ఈరోజు తెలిసింది మీరా. నా అక్క కూతుర్నే నేను బాధ పెట్టాను. అలా బాధ పెట్టారని తెలిస్తే నాకు చాలా బాధగా ఉంది. వదిన నువ్వేం చేస్తావు? అందరికీ కూడా మనకు ఈరోజే కదా తెలిసింది, నువ్వు అలా బాధపడకు వదిన అని మీరా ఓదార్చుతూ ఉంటుంది. నువ్వు ముందు కాస్త వెళ్ళి వాటర్ తీసుకొనిరా వదిన, ముందు వాటర్ తాగు అని అంటూ వాటర్ ఇవ్వగానే అపూర్వకి వాటర్ తాగిపిస్తూ ఉంటే వద్దు, తాగాలని లేదు, ముందు నాకు భూమిని చూడాలి, భూమితో మాట్లాడాలి, నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, దండం పెడతాను మీరా, భూమి రాగానే చేతులెత్తి దండం పెట్టి క్షమించమని అడగాలి, వెంటనే వెళ్ళి భూమిని తీసుకునిరా, భూమితో నేను మాట్లాడాలి, భూమిని నేను చాలా బాధ పెట్టాను మీరా అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది అపూర్వ. మీరా వెంటనే వెళ్ళి భూమిని తీసుకొనిరా, భూమి లేకుండా నేను ఉండలేను, త్వరగా తీసుకుని రా మీరా, భూమితో నేను మాట్లాడాలి అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది అపూర్వ. సరే వదిన, ఇప్పుడే నేను వెళ్ళి తీసుకుని వస్తాను, నువ్వు బాధపడకు. అమ్మ ఇంతలా బాధపడుతుందంటే తీసుకుని రమ్మంటుందంటే ఇక అగ్రస్థానం భూమిదేనా అని అనుకుంటూ ఉంటుంది. నక్షత్ర మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే ఇక అప్పుడే మీరా కారెక్కబోతూ ఉండగా అంతలో కృష్ణప్రసాద్ వచ్చి అడ్డుపడతాడు. ఎక్కడికి మీరా, ఎక్కడికి వెళ్తున్నావు? అయినా భూమి ఆ శరత్చంద్ర ఇంట్లో ఉంది కదా, గగన్ కూడా ఉన్నాడు కదా. వద్దు మీరా, ఎందుకు చెప్తున్నానో విను అనే విధంగా అంటూ ఉంటే ఏంటండి అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అయినా బయటి పిల్ల అని తెలిసినప్పుడు మనం ఊరికే ఉన్నాం, కానీ ఇప్పుడు మన ఇంటి మనిషి అని తెలిసాక మనం అలా వదిలేయటం కరెక్ట్ కాదు కదా. అయినా ఎక్కడ ఉంటే ఏంటి, ఆ అపూర్వ నాటకం చేస్తుంది, నువ్వు వాటికి లొంగకూడదు. ఎందుకు చెప్తున్నానో విను మీరా. లేదండి, అలా పెళ్ళి కాకుండా వాళ్ళ ఇంట్లో ఉండకూడదు, మన అమ్మాయి మన ఇంట్లోనే ఉండాలి, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొని వస్తాను అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మీరా మీరా అని అన్నా కూడా ఇక వెంటనే మీరా మాత్రం కృష్ణప్రసాద్ మాట వినకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు అపూర్వ మాత్రం దీర్ఘంగా ఆలోచించి కూర్చుంటుంది. ఇదిగో వాటర్ తీసుకో అని గోరింటాకు వాటర్ ఇవ్వగానే అప్పుడు వెంటనే పక్కకు పెట్టగానే, ఏంటమ్మాయి ఇదంతా నాటకమే కదా, నాకు తెలుసు కదా. అవును పిన్ని, ఆ భూమి ఈ ఇంటికి రావాలి, దాన్ని నేను చంపేయాలి, అందుకే ఇదంతా నాటకం చేశాను. అంతలో నక్షత్ర కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఈ కన్నిట్లలో కూడా నేను సెకండ్ అయిపోయాను మమ్మీ, ఈ ఇంటికి వారసురాలు మొదటగా తనే, ప్రేమించింది కూడా మొదటగా తనే, అన్నిటికీ నేనే సెకండ్ అయిపోయాను. ఏంటి మమ్మీ ఇలా జరిగింది, ఏంటి మమ్మీ అని విధంగా అంటూ ఉంటే, బేబీ నువ్వు కంగారు పడకు, ఇదంతా కూడా నేను కావాలనే చేశాను. ఆ భూమిని ఇక్కడికి రప్పిస్తున్నాను, ఎందుకంటే ఆ భూమి ఇక్కడికి వచ్చాక దాన్ని పైలోకానికి పంపిస్తాను కాబట్టి. లేదంటే ఇక ఈ ఇంట్లో అదే ఈ ఇంటి వారసురాలు అయిపోతుంది. అలా జరగకుండా ఉండాలని నేను ఇంత నాటకం ఆడాను. చూసావా, ఇప్పటికైనా మీ అమ్మను చూసి నేర్చుకో. మీ అమ్మకు పశ్చాత్తాపం అనేది ఉందా అసలుకు? సిగ్గు శరం లేకుండా బ్రతుకుతుంది. పిన్ని మాటలు జాగ్రత్తగా మాట్లాడు, అంటే నీ కూతురికి కూడా తెలవాలి కదా అని అంటున్నానమ్మాయి, అంతే మరేం లేదు. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా బాధపడిపోతూ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, నాన్న నాన్న ఇలా జరుగుతుందని అనుకోలేదు నాన్న, నేనే మీ కూతురునన్న విషయం ప్రపంచానికి తెలిసాక ఇప్పుడు ఆయన నన్ను వద్దంటున్నారు నాన్న, పూర్తిగా నన్ను తొలగించేశాను నాన్న. కానీ నాన్న ఇప్పుడు నేను చెప్పి తప్పు చేశానేమో అని అనిపిస్తుంది నాన్న. ఇప్పుడు నేను ఒంటరి దాన్ని అయిపోయాను. ఆ రోజు అమ్మ నన్ను బయట పడేస్తే కానీ ఆయన్ని నన్ను కాపాడి తన ఇంట్లోకి తీసుకెళ్ళాడు నాన్న. కానీ ఇప్పుడు నన్ను వద్దని ఇంట్లో నుండి గెంటేశాడు. ఇప్పుడు బాధపడుతున్నాను నాన్న, అసలు నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది నాన్న. మీరేమో ఇలా ఉన్నారు, ఆయనేమో నాకు దూరంగా వద్దని బ్రతుకుతున్నారు. ఎలా నాన్న? నాన్న ప్లీజ్ నాన్న, మీరైనా లేవండి నాన్న, మీరైనా లేవండి అని విధంగా అంటూ భూమి చాలా బాధపడిపోతూ శరత్చంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.